Hello hi friends, welcome back to our channel. ఈరోజు మనము చుక్కకూర టమాటా ఎలా చేయాలో చూద్దాము. చుక్కకూర కర్రీ మనము ముందుగల చుక్కకూరని శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న కట్ చేసుకోవాలండి. చుక్కకూర, టమాటాలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు వీటన్నిటిని అయితే కట్ చేసి అయితే పక్కకైతే పెట్టుకున్నాను. ఇలా పక్కకు పెట్టుకున్న తర్వాతకి ముందుగా మనము స్టవ్ వెలిగించుకొని ఒక బాండ్లీ అయితే పెట్టుకోవాలి. బాండ్లీ వేడయ్యాక టూ టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలండి. ఇలా నూనె వేడయ్యాక చిటికెడన్ని మెంతులు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర మెంతులు చిటపటలాడిన తర్వాతకి రెండు లేదా మూడు వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకుంటున్నాను, మధ్యలో కట్ చేసి. ఇలా వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాక ఇందులోనే రెండు పచ్చిమిరపకాయలు పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. వీటిని ఒక రెండు నిమిషాల పాటు వేగాక ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిగడ్డని, ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికాక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలండి. ఈ నూనెలోనే ఉల్లిపాయలకు పట్టేలా పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకోవాలండి. కలుపుకున్నాక మనము శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఈ చుక్కకూర ఉంది కదా, చుక్కకూరని ఇందులో వేసుకోవాలండి. చుక్కకూర మనకు గిన్నె నిండుగానే కనిపిస్తుంది, కానీ ఉడికినాక కొంచెమే అవుతుంది. కానీ చుక్కకూర ఒకటే చేసుకోవద్దండి ఎప్పుడైనా. చుక్కకూరలో టమాటా వేసుకుంటే మనకు పులుపు తగ్గుతుంది. అదే చుక్కకూర ఒకటే వండుకున్నాం అనుకో పుల్లగా ఉంటుందండి. ఏంది పులుపుతోటి మళ్ళీ టమాటా కూడా పులుపే ఉంటుంది కదా అంటే అవి రెండు ఎలానో తెలియదు, కానీ రెండు వేయడం వల్ల కూరలో పులుపు అనేది తగ్గి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా ఇలా చుక్కకూర బాగా కలుపుకొని ఒక మూడు నాలుగు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకుంటే మనకు చుక్కకూర అనేది బాగా ఉడికింది. చూడండి, గిన్నె నిండా అయ్యే చుక్కకూర గిన్నెలో గింతంత అయింది కదా. ఇప్పుడు మనము దీన్ని అడుగంటుకోకుండా బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్నాక ఇందులో మనము కట్ చేసి పెట్టుకున్న మూడు టమాటాలని చిన్న చిన్నగా కట్ చేసుకున్నానండి. మూడు టమాటాలు, మూడు చుక్కకూర కట్టలకి మూడు టమాటాలు అయితే వేసుకొని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఇంకా కలుపుకొని రుచికి సరిపడు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలండి.
ఇలా కలుపుకొని మూత పెట్టుకున్నాక మనకు ఈ టమాటాలు కూడా బాగా ఉడికించుకోవాలండి. చూడండి, ఇలా గుజ్జు గుజ్జు అయ్యే వరకు టమాటాను బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికాక ఇందులో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. కలుపుకుంటే మనకు అడుగు అనేది మాడకుంటూ ఉంటుంది. అడుగు మాడకుంటున్నాక మంచిగా టమాటా బాగా ఉడికినాక ఇంకా మనకు గ్రేవీ అనేది చిక్కపడుతున్నప్పుడు ఇందులో రుచికి సరిపడు కారపొడి వేసుకొని ఇంకా బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఒక రెండు లేదా మూడు నిమిషాల పాటు ఉడికించుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతే అండి, ఎంతో రుచికరమైన చుక్కకూర టమాటో కర్రీ అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. చుక్కకూర చేసేటప్పుడు ఎప్పుడైనా గుర్తుంచుకోవాల్సిన విషయం అంటే టమాటా వేసుకోవడం తప్పకుండా. ఒట్టి చుక్కకూరనైతే అస్సలు వండకూడదు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe.